నమస్తే, welcome to our channel. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని 11 స్థానాలకే పరిమితం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉండగా ఆ పార్టీలో అయితే ఎన్నో కీలక మార్పులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ పార్టీ మనుగడే కష్టమంటే కథ ఇంకో మలుపు తిరిగేలా ఉంది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం, వివేక హత్య కేసులో మనకు తెలుసు దస్తగిరి అప్రూవర్గా మారి అన్ని విషయాలు, సంచలన విషయాలు బయటపెట్టిన సంగతి. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే రఘురామకృష్ణరాజు గారి కేసులో తులసిబాబు, అదేవిధంగా టీడీపీ నాయకులపై దాడి కేసులో తురకా కిషోర్, బోరుగడ్డ అనిల్ గురించి మనకు తెలుసు. వీళ్ళందరూ కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. ఒకవేళ ఈ ముగ్గురు కూడా అప్రూవర్గా మారితే అసలు ఈ తెర వెనక ఉన్న పెద్ద చేప గురించి చెప్తే అసలు వైసీపీ మనుగడ ఎలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుంది, దీనిపై మీ విశ్లేషణ ఏంటి మేడం?
మీరు ఇంకోళ్ళ పేరు మర్చిపోయారండి, ఎవరు చెప్పండి? విజయసాయి రెడ్డి. అసలైన తిమింగలం విజయసాయి రెడ్డే కదా. A2 in all aspects, అంటే ఒక కేసుల్లోనే కాకుండా ఆస్తి వ్యవహారాలు కావచ్చు, మిగతా అన్ని విషయాల్లో కూడా అన్ని రకాలుగా 50 సంవత్సరాలుగా రాజశేఖర రెడ్డి కుటుంబంతో కావచ్చు, జగన్తో కావచ్చు కలిసే ఉన్నారు కదా.
కుటుంబ వ్యవహారాలు
అటువంటి విజయసాయి రెడ్డి బయటికి రాగలింది వీళ్ళంతా ఎంతమ్మా కదా. ఇప్పుడు మీరు అన్నారు కదా, వీళ్ళ ముగ్గురు ఒకవేళ అప్రూవర్స్గా మారితే, ఆల్రెడీ దస్తగిరి ఏమయ్యాడు, అప్రూవర్గా మారాడుగా, నిజాలు వెల్లడించాడుగా, అయినా కూడా కేసు ముందుకు కదలలేదుగా. కదులుతుంది, కాకపోతే it will take time. కానీ అసలు ఎవరు వివేకానంద రెడ్డిని హత్య చేశారు అనేది ఇంకా క్వశ్చన్ మార్క్ అలాగే ఉంది. అసలు ఏం జరిగింది ఆ రోజు? ఫస్ట్ గుండెపోటు అన్నారు, గుండెపోటు కాస్త అది గొడ్డలిపోటుగా ఎలా మారింది, అసలు ఆ రోజు ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాలి. ఇకపోతే రఘురామకృష్ణరాజు కేసులో తులసిబాబు ఎవరైతే ఉన్నారో, మన ఇవాళ తులసిబాబుని చూసారా మీరు ఆ ఫోటో? ఎంత హెఫ్టీగా ఉంది పర్సనాలిటీ. అటువంటి తులసిబాబు రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చుని ఒక బైపాస్ సర్జరీ అయిన మనిషిని కొట్టడమే కాకుండా దాన్ని వీడియో తీసి చూపించి, అది మామూలు మనుషులైతే బతుకుతారండి? ఒక రఘురామకృష్ణరాజు కాబట్టి ఆయన ఫిజికల్గా బలం ఉంది, మెంటల్గా బలంగా ఉన్నారు కాబట్టి కదా అంత హెఫ్టీ మనిషిని ఆయన తట్టుకుని ఇన్ని కష్టాలు తట్టుకుని నిలబడ్డాడు. అయితే ఆ రోజే అసలు ప్రాణం పోయి ఉండాలి. అంటే ఎంత అసలు దీన్ని మీరు ఏ రకంగా మాట్లాడతారు? ఇందాక మీరు అన్నారు బోరుగడ్డ, బోరుగడ్డకి ఇంకా బుద్ధి రాలేదు. నిన్న కూడా ఒక కేసు వచ్చింది కదా బోరుగడ్డ మీద. Pawan Kalyan కూతుళ్ళని ఎలా మాట్లాడాడు, ఒక్క అరగంట టైం ఇస్తే చంద్రబాబుని లేపేస్తా, లోకేష్ని లేపేస్తా, Pawan Kalyan లేపేస్తా, అంతటితో ఆగకుండా ఆడవాళ్ళ మీద, చిన్నపిల్లల మీద అతను చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. వీళ్ళు అప్రూవర్గా మారితే ఎంత, మారకపోతే ఎంతమ్మా, దరిద్రం కాకపోతే. ఎస్పెషల్లీ బోరుగడ్డ అనిల్ అలాంటి వాడిని నన్ను అడిగితే నడి రోడ్డు మీద Pawan Kalyan కూతుళ్ళ గురించి చేసిన వ్యాఖ్యలకి, Pawan Kalyan కుటుంబం మీద చేసిన వ్యాఖ్యలకి నడి రోడ్డు మీద తప్పులేదు. నువ్వు ఎవడైతే ఏంటి, నువ్వు ఎస్సీ అయితే ఏంటి, ఎస్టీ అయితే ఏంటి, బ్రాహ్మడు అయితే ఏంటి, రెడ్డి అయితే ఏంటి, కమ్మ అయితే ఏంటి, కాపు అయితే ఏంటి, ఎవడైతే ఏంటి, తప్పు మామూలు తప్పు కాదు అది. మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం అనే ఒక అవగాహన లేకుండా మాట్లాడేవాడు వాడు ఎంతటి వాడైనా వాడు ఎవడైనా కూడా వేసేయాలంతే. దీనికి ఎవడేమనుకున్నా మనకేం భయం లేదు. ఎంత బాధ వస్తుందో తెలుసా శ్రావణి, అసలు అతను మాట్లాడిన మాటలు విని. ఎవడు వీడు, అసలు ఆ పిల్లలు ఏం తప్పు చేశారు, ఎందుకు అన్యాయంగా మాట్లాడతాడు? మన పిల్లలనన్నా మనం భరించలేం కదమ్మా, మీలాంటి వాళ్ళనన్నా మేము భరిస్తామా? మీరు చిన్నపిల్లలే, మనం ఏం తప్పు చేసామని ఆడవాళ్ళం, ఆడవాళ్ళ జోలికి వస్తారు వీళ్ళు. మీకు అర్థమైంది ఆ బాధ, వేదన? కాబట్టి బోరుగడ్డ ఎక్సెప్షన్ అమ్మా. బోరుగడ్డ అతను అప్రూవర్గా మారినా మారకపోయినా శిక్ష అనుభవించాల్సింది. ఇకపోతే తురకా కిషోర్ ఎవడైనా ఒకటే, నువ్వు అతను కూడా అప్రూవర్గా మారని మారకపోని. ఇక తులసిబాబు విషయానికి వస్తే మీకు ఇంకా తెలియని విషయాలు ఏంటంటే, తులసిబాబు విషయంలో బిగ్ బాస్ తోటి సంబంధం ఉంది తెలుసా నీకు? బిగ్ బాస్ కంటెస్టెంట్ల కింద మిమ్మల్ని తీసుకెళ్తానని అతను చాలామంది దగ్గర డబ్బులు తీసుకుని అతనికి బిగ్ బాస్లో వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా, అంటే అతనికి తెలియదు కదా ఆవిడ, ఆ డబ్బు తీసుకెళ్ళి దుబాయ్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి, తెలుసా మీకు, ఇన్ని చేశాడు. లా చదివి అతను సిబిఐలో కూడా ప్రాక్టీస్ చేశాడు, అంటే వాళ్ళ కేసులు వాదించాడు. సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో, అదే ఇప్పుడు ఇంటెలిజెన్స్ సునీల్ కుమార్కి చాలా క్లోజ్. అందుకే అంటే ఎలాంటి క్యారెక్టర్ ఆలోచించు. వీళ్ళు అప్రూవర్లుగా మారినా కూడా వీళ్ళని క్షమించకూడదు అంటున్నా. అప్రూవర్లుగా మారి వాళ్ళ విషయాలు ఇచ్చాక తీసుకుని వాళ్ళకి ఎలా శిక్ష వేయాలో అలాగే వేయాలి. వాళ్ళ మీద ఏం జాలి చూపించక్కర్లే, మనం చెప్తున్నది అది. మన 8వ తారీఖు విచారణకు పిలిస్తే తులసిబాబుని ఎంతమంది అనుచరులు తెలుసా, నీ సంగతి తేలుస్తాం, మీ పని చెప్తాం, మళ్ళా మేము వస్తాం అంటూ ఆ పోలీస్ స్టేషన్ ఎస్పీని దామోదర్ని వీరంగాలేస్తే 3 రోజులు విచారణ అయింది. అతనేమి సహకరించలే, నోరు విప్పట్ల. సో అతన్ని కస్టడీలోకి తీసుకుని మళ్ళీ జడ్జి ముందు హాజరుపరిస్తే అతనికి మళ్ళీ 3 రోజులు విచారణకి ఇచ్చారు. ఇప్పుడు అయిపోయింది అది. అంటే నేను అనేది కొంతమందిని మనం జాలి, దయ ఇలాంటి పదాలు వాడి వాళ్ళ మీద చూపించక్కర్లే. వాళ్ళు ఎంత కసాయిగా ఉన్నారో వీళ్ళు కూడా అంత కసాయిగానే ఉండాలి శిక్ష వేయడంలో. ఎవడి మీద ఎవడు జాలి చూపించకూడదు.
ఆ జాలి ఏమవుతుందంటే అట్లా జాలి చూపించడం వల్ల దానికి విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఈ ముగ్గురు మీరు అన్నట్టుగా అప్రూవర్స్గా మారితే మారనివ్వండి, మొత్తం అందరి దగ్గర విషయాలు తీసుకోండి, తీసుకుని ఎవరికి ఎలా శిక్ష వేయాలో అలా వేయాలి. అదేవిధంగా విజయసాయిరెడ్డి ఏమన్నాడు? నాకు చంద్రబాబుతో విభేదాలు లేవు, నాకు Pawan Kalyan మంచి స్నేహితుడు, ఎందుకు నీకెందుకు వచ్చింది వాళ్ళ? అతను ఎలా మాట్లాడాడో మనకు తెలుసు. అసలు ఈ బూతుల పర్వానికి ఒక రకంగా తెరదీసింది అతను వైసీపీలో, దాన్ని అందరూ అనుసరించారు. అంటే చెడు తొందరగా పాకుతుంది అనడానికి విజయసాయిరెడ్డి ఉదాహరణ. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇవాళ విజయసాయిరెడ్డి ఏ పార్టీలోకి వస్తానో ఎవరు తీసుకోక్కర్లేదు. ఏమో మరి అప్పుడు మీడియా పెడతానన్నాడు కదా, ఏదో ఛానల్ పెడతా పేపర్ పెడతానని, ఇప్పుడు పెట్టే యోచనలో ఉన్నారని అంటున్నారు. మరి ఈయన ఏమి ప్రజలకి ఉద్బోధలు చేస్తాడో చూడాలి మనం.
అంటే మరో సాక్షి అవ్వబోతుంది అంటారా మేడం?
మరో సాక్షి కాదు, ఇది మరో విజయ సాక్షి అవుతుంది, చూద్దాం.
Okay madam. ఇప్పుడు ఈ నలుగురు కనుక అంటే ఇప్పుడు ఈ ముగ్గురు వెనుక కూడా జగన్మోహన్ రెడ్డే ఉన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ నలుగురు విజయసాయి రెడ్డితో కలిపి ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిస్తే, జగన్మోహన్ రెడ్డి పేరే చెప్తే అసలు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు నిజంగా వీళ్ళు చెప్పినా జగన్మోహన్ రెడ్డి అసలు రావాలి కదా లండన్ నుంచి. ఇప్పుడు సమస్య అక్కడ ఉంది. ఆయన లండన్ నుంచి వస్తే ఇప్పుడు రోజువారీ విచారణ మొదలయ్యాక ఈ వీళ్ళు అప్రూవర్స్గా మారితే ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు ఇంకొంచెం ఎక్కువ శిక్ష పడుతుంది. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి రావడానికి సుముఖంగా ఉన్నాడా లేదా? ఎందుకంటే ఇవాళ రేపు అతను ఇండియాకి రావాలి. అతను ఇవాళ వరకు 30 వరకు అన్నట్టుగానే మనకు గుర్తుంది అతని పర్మిషన్. మరి ఆ పర్మిషన్ని ఉల్లంఘిస్తాడా లేదు వస్తాడా అనేది చూడాలి మనం. వచ్చాక రోజువారీ విచారణ మొదలైతే అక్కడ విచారణ ఎదుర్కోవాలి. ప్లస్ ఈ విషయంలో కూడా వీళ్ళు అప్రూవర్స్గా మారితే వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అతని మీద చర్యలు ఉంటాయి. సో ఏది ఏమైనా ఇరుకుని పడ్డట్టే అవుతుంది. ఇప్పుడు ఒకళ్ళిద్దరు కాదు, నలుగురు మొత్తం, ఆ నలుగురు అన్నట్టుగా ఆ నలుగురు ఆయన ఏం చేస్తారో చూడాలి.
మరి ఇప్పుడు ఈ నలుగురు కూడా అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే మాత్రం ఆయనకి శిక్ష ఇంకా ఎక్కువ పడే ఛాన్స్ ఉందని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
Thank you.